భయ్యా.
చెప్పనా?
ప్రైమ్ మినిస్టర్ మెడలోటి ఎవరా?
భయ్యా మీరు తెలిసి వచ్చారో తెలియకొచ్చారో, ఇది wine shop. Prime minister medal అంటే అమీర్పేటలో సివిల్స్ కోర్స్ చేస్తే వస్తుంది.
అంటే ప్రైమ్ మినిస్టర్ అనేది మందే భయ్యా, ఒక క్వార్టర్ ఏమన్నాను.
భయ్య నేను పదేళ్ళ నుంచి వైన్ షాప్ నడుపుతున్నాను భయ్యా, ఇప్పటి వరకు ఆ బ్రాండ్ పేరే వినలేదు.
ఓ సరే, బ్లాక్ బస్టర్ ఇవ్వండి.
భయ్య ఇప్పుడే కదా చెప్పాను ఇది వైన్స్ అని. మీకు బార్లో పెడతారు భయ్యా సాంగ్స్, ఇక్కడ పెట్టరు.
ఇదే లేదంటే మరి ఐబీ ఉంటుందంటావా? ఉన్నా ఎంత రేటు ఉంటుందో ఏంటో. ఐబీ ఉందా భయ్యా?
ఉందిగా, ఇందా.
అమ్మయ్యా, మరి రేట్ ఎంత ఉంటుందో? ఐబీ ఫుల్ ఎంత భయ్యా?
ఏడు వందలు భయ్యా.
ఏడు వందలేనా? బ్లండర్ స్పీడ్ ఎంత భయ్యా?
పన్నెండు యాభై భయ్యా.
పన్నెండు వందలేనా? మూడు వేలు కాదా భయ్యా?
కాదు భయ్యా.
మరప్పుడు మార్ఫ్రస్ బ్రాంది ఎంత భయ్యా?
పది ఇరవై.
వెయ్యి ఇరవైనా? కొంపతీసి రాత్రి గోవా బస్ ఏం ఎక్కలేదు కదా?
భయ్యా ఇది హైదరాబాద్ భయ్యా.
హైదరాబాద్లో ఎంత చీపా?
తేడాగా ఉన్నాడంటే ప్రతి చిన్నదానికి ఎగ్జైట్ అయిపోతాం ఏంటి భయ్యా? అసలు ఏ కరువు ప్రాంతం నుంచి వచ్చావు?
అంటే telugu రాష్ట్రాల్లో ఇంకో పక్క నుంచి వచ్చా భయ్యా.
అది సరే తీసుకెళ్ళి.
భయ్యా నేను ఇక్కడే ఏదైనా ఉద్యోగం చేసుకుంటాను, నెలకోసారి ఖాతా ఇచ్చేయండి భయ్యా.
సరే
thanks భయ్యా.
పాపం బిడ్డ ఎన్ని రోజులైందో మంచి మంది తాకి. రాయ్
భయ్యా ఈ రోజు మేము పార్టీ చేసుకుంటున్నాం, ఫుల్ రాకు, ఆఫ్టర్ లాంగ్ ఫ్రెండ్స్ అందరం కలిసాము. అర్జెంట్ కాటన్ బీర్లు ఇచ్చే భయ్యా.
యో party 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 party
మా బావగారు party ఇస్తున్నాడు. Party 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 party
Party
party
party party
party party
party
party
party.
party.
party. బంగారు లాంటి
భయ్యా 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 Johnnie Walker, Johnnie Walker ఒకటి ఇదిగో భయ్యా, కార్డు కార్డు తీసుకో భయ్యా. జానీ వాకర్ రెండు ఫుల్ తీసుకో భయ్యా, రెండు ఫుల్ భయ్యా. అందరికన్నా ఫస్ట్ వచ్చాను భయ్యా, ఇదిగో కార్డు తీసుకో భయ్యా. భయ్యా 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 అన్న జానీ వాకర్ రెండు ఫుల్ అన్న.
భయ్యా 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 అర్జెంట్ భయ్యా ప్లీజ్ భయ్యా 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 అర్జెంట్ భయ్యా ప్లీజ్ భయ్యా కొంచెం కూల్ భయ్యా కూల్ భయ్యా భయ్యా బ్రీజర్ భయ్యా ఒక బ్రీజర్ బ్రీజర్.
హలో భయ్యా భయ్యా పక్కన జరుగు భయ్యా. భయ్యా చెప్పండి భయ్యా. హలో జానీ వాకర్ ఫుల్ ఒకటి, ఫుల్ ఒకటి.
ఒక బ్రేజర్ భయ్యా.
Hello, excuse me bro, I need just ten rupees bro.
क्या भाई, चलो। अरे चलो भाई, अरे चलो भाई, दिमाग नहीं खराब करना, चलो चलो, नहीं चलो।
Please bro, please help me bro. Bro please bro.
अरे।
What bro? Oh hi hi, excuse me, my name is Vamsi. Actually I lost my wallet. I'm having eighty rupees.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా, అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా.
అవును,
అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.